Hi guys, welcome to our channel. Guys, ఈరోజు మూడవ రోజు కాబట్టి అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో మనకు దర్శనమిస్తున్నారు. సో గాయస్, ఈ దర్శనం అనంతరం మనకు గుడి ఉత్సవం నిర్వహిస్తున్నారు. చూడండి గాయస్.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ఇక్కడ అధ్యక్షులు వారు ఈరోజు ఉభయదాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు చదివి వినిపిస్తున్నారు అందరికీ.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణమామ్యహం.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ముగురమ్మల మూలమైన పెద్దమ్మవు నీవేలే, భువనాలను పాలించే అమ్మవు నీవే కదా.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ఉదయ భాస్కర కిరణం నీ పదముల కొలువగా నీ ముంగిట నిలచెను అమ్మాయిక మేలుకు.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సుప్రభాత గీతికలు గంధర్వులు పలుకగా సప్తమహర్షులు నిన్నే పూజింపగ నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సకల సురలు భక్తి మీర నిన్నే ధ్యానించుతూ నీ పావన సన్నిధిలో కైమోడ్చి నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
పరమేశుని ఒడిలోన పవళించిన మా తల్లి యోగని దురచాలించి మేలుకో మహేశ్వరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అష్టాదశ పీఠముల అలరు దివ్య రూపిణి అఖిల లోకనాయకి జననీ భవానీ.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీ శాంకరి దేవిగా శ్రీలంకలో వెలసిన శ్రీచక్ర నివాసిని శ్రీ దుర్గా భవానీ.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
కామాక్షి దేవివై కంచిలో నామరిన కరుణామృతవర్షిణి జననీ దాక్షాయణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీ సింహళదేవిగా ప్రద్యుమ్నమునందున ప్రభవించే మా తల్లి శ్రితకల్పవల్లి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
చాముండీ దేవిగా కంసనగరమందున కొలువుదీరినావుగా అమ్మా శివాని.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
జోగులాంబదేవియై అలంపురమునందున అలరారే తల్లివే ఆదిపరాశక్తివే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
భ్రమరాంబిక రూపుతో శ్రీశైల క్షేత్రములో మల్లికార్జుని మదిలో విలసిల్లే తల్లివే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
మహాలక్ష్మి తేజమై కొల్హాపురమందున కళలొలికే తల్లివే జననీ కళ్యాణి.
సో గాయస్, అమ్మవారికి గుడి ఉత్సవం ముందు మనకు మంగళహారతి ఇస్తారు. ఇట్లా ఇట్లా హారతి ఇచ్చిన తర్వాత మనకు ఖడ్గాలు అనేది చదువుతారు. అమ్మవారికి ఖడ్గాలు చదివించిన అనంతరం మనకు గుడి చుట్టూ మనకు ప్రదక్షిణలు చేస్తారు అమ్మవారిని ఎత్తుకొని.
ఏకవేణిగా దేవిగా మహుర్యాం నందున ఆశ్రితులను ఆదరించు అమ్మవు నీవేలే.
చూడండి గాయస్, ఇక్కడ అందరూ పాల్గొంటారు గాయస్ ఖడ్గాలు చెప్పడంలో.
మహాకాళీదేవివై ఉజ్జయినీపురములో భక్త కోటినుద్ధరించు మహాశక్తి నీవే.
భక్తాదులు ఎవరైతే వచ్చి ఉంటారో వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు అన్నమాట. సో ఎవరైనా వచ్చి ఖడ్గాలు చెప్పి టెంకాయ కొట్టేస్తారు. తర్వాత ఒకరి ఒకరి తర్వాత ఒకరు ఖడ్గాలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈరాముష్టి వచ్చాడు చూడండి గాయస్, ఇతన్ని ఈరాముష్టి అంటారు. ఇతను ఖడ్గాలు చదువుతున్నారు చూడండి.
పురుహూతిక దేవిగా పిఠాపురములో వెలసి పదదాసుల పాలించే తల్లివి నీవే కదా.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీగిరిజాదేవిగా ఓడ్యాణమునందు నిలచి అభయములను ప్రసాదించు అఖిలాండ నాయకి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
మాణిక్యదేవివై చిత్రకూటములోన చెలువొందే శ్రీకరే శ్రీ శంభు మనోహరే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
కామరూపాదేవిగా హరిక్షేత్రములో వెలసి కొంగు పసిడిగా భక్తుల పాలించే తల్లి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ప్రయాగ క్షేత్రంలో నా మాధవేశ్వరి దేవిగా మహిమలెన్ను చూపించే జననీ రుద్రాణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
శ్రీ వైష్ణవి దేవిగా జ్వాలాక్షేత్రములోన విలసిల్లే మా తల్లి విశ్వాంతరంగిణి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
సర్వమంగళాదేవిగా గయలో నిలిచావుగా దయతో మము పాలించే శ్రీమంగళ Gauri.
గైస్ చూడండి. Thank you guys, please subscribe.
అమ్మా Parameshwari Janani Jagadeeswari Shri.
Bye bye.